రవి.
చెప్పండి సదానంద్ గారు.
అయితే ఏదో బిజీ ఏదో బిజీ బిజీ ఉంటే కదా బిజీ.
This call is now being
బిజీగా ఉంది.
పర్లేదు పర్లేదు కానీ ఇప్పుడు రవి, ఇప్పుడు ఎట్లా ఉంటదంటే ఇది ఇప్పుడు నువ్వు మాట్లాడింది 2 నిమిషాలు ఇనరా అన్నప్పుడు ఇనాలి. ఫ్రెండ్స్ కదా మనము.
మన ఫ్రెండ్స్ కాబట్టి
మనం ఇను, మనం డిస్కస్ చేస్తున్నాం. ఏమని డిస్కస్ చేస్తున్నాం అంటే, నీది న్యాయం ఉంటే నువ్వు గొప్ప, ఇను. నాది న్యాయం ఉంటే నేను గొప్ప.
మీరు నన్ను ఎన్ని అనుకోండి, ఎన్ని చెడ్డ మాటలు అనుకోండి, మీ ఫ్యామిలీ కోసం నేను ఎప్పుడు మంచిగా ప్రార్థన చేస్తున్నా.
నేనేమంటున్నా, నా మాట ఇను, నా మాట ఇను, నా మాట వింటేనే నువ్వు ప్రార్థన చేసినంత విలువ.
Okay right.
ఏమంటున్నా అంటే నేను నిన్ను గ్రహించి ఏం చేస్తున్నా అంటే, నేను మాట్లాడేది ఏమంటున్నా అంటే వినాలే. విన్నాక ఇది తప్పు ఉందనుకో,
ఓకే,
దీని మీద నువ్వు ఎప్పుడైనా మాట్లాడు, మళ్ళా రేపు మాట్లాడు, ఎల్లుండి మాట్లాడు, నాకు తప్పు అయింది అనుకో, నేను క్రైస్తవు లెక్క మాట్లాడింది అనుకో, నేను పాస్టర్ల లెక్క మాట్లాడిన అనుకో, సదానంద్ గారు మీరు తప్పు మాట్లాడిండ్రు అని అన్నావు అనుకో, దాని మీద పందెం, దాని మీద పందెం, నీ రూపాయి ఉండదు. హలో, నీకు 1,00,000 రూపాయలు ఇస్తా, నిన్ను కొడతా, నువ్వు ఓడిపోతే నిన్ను కొడతా, నీకు లేకుంటే 1,00,000 రూపాయలు ఇస్తా.
ఓకే.
నేను ఏ మాట తీసుకోను వాపిసు, ఏది నేను అబద్ధం ఆడా, అబద్ధం ఆడా, ఎవ్వరు కూడా ఆడరు. మా ఇప్పుడు మేము ఆడము. ఇను దానికి కూడా తీసుకుంటా పందెం, దానికి కూడా మా హిందువుల దిక్కేరి కూడా ఎవరైనా తప్పు మాట్లాడిన అనుకో, దానికి కూడా నేను పందెం వేస్తా. అందరి గురించి నేను తీసుకుంటా, హిందువుల తరపున అందరితోటి నేను నిలబడతా. నువ్వు క్రైస్తవుల దిక్కెళ్ళి నువ్వు నిలబడాలి.
ఓకే.
మన ఇద్దరి మధ్యలో ఈ పందెం ఏంది, వాళ్ళు దెబ్బలు తినాలి ఓడిపోయిన వాళ్ళు క్రైస్తవులు కానీ నువ్వు కానీ, మాకు మేము డబ్బులు ఇస్తా, నేను డబ్బులు ఇస్తా.
ఓకే.
నీకు 1,00,000 రూపాయలు ఆడ పెడతా.
అలాగన్నారు బాగుంది.
ఇను 1,00,000 రూపాయలు ఆడ పెడతా పెద్ద మనిషి దగ్గర పెట్టి, ఎవరు తప్పు మాట్లాడినరు, హిందువులు మాట్లాడినరు అనుకో 1,00,000 రూపాయలు గెలుచుకో ఎవరైనా. క్రైస్తవులు తప్పు మాట్లాడినరు అనుకో, నువ్వు దెబ్బలు తింటావా లేకుంటే ఆ నోట్లో సులి పెట్టిస్తావా, నీ ఇష్టం, నీ ఇష్టం అది. వాడి నోట్లో సులి పెట్టిస్తావా, మాట్లాడిన నోట్లో సులి పెట్టిస్తావా, నువ్వు దెబ్బలు తింటావా, నీ ఇష్టం అది.
అలాగే
నేను డబ్బులు అడగా, ఎందుకు అడగా తెలుసా? నా మీద నాకు కాన్ఫిడెన్స్. హలో ఇను, నా మీద నాకు కాన్ఫిడెన్స్, నేను అబద్ధం ఆడా అని. హలో రవి, నేను నా మీద నాకు కాన్ఫిడెన్స్, నేను అబద్ధం ఆడా అని నేను 1,00,000 రూపాయలు ఆడ పెడతా. నేను 1,00,000 రూపాయలు ఆడ పెడతా. పెట్టి నా మీద నాకు కాన్ఫిడెన్స్, నేను ఓడిపోతా కదా, నేను ఇప్పుడు నువ్వు ప్రూవ్ చేసినావు అనుకో, నలుగురు మెచ్చిర్రు అనుకో.
ఏంటి మన బెట్టింగ్ ఏంటి?
అరే బెట్టింగ్ ఏం తెలుసా, నా 1,00,000 రూపాయలు పోతాయి నేను అబద్ధం ఆడితే.
మ్యాటర్ ఏంటి, మ్యాటర్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి?
Any matter, any matter, any matter, any matter తోడగొట్టి చెప్తా, తోడగొట్టినా
ఢిల్లీలో కాదురా, సీమ సందుల్లోకి రారా.
రారా, నీ ఇంటికి రమ్మంటావా నా ఇంటికి వస్తావా? అరే రవిగా నేను చూసుకుంటారా, నేను అబద్ధం ఆడితే వాడిని చెప్పు తెచ్చుకొని వస్తారా, నేను నువ్వు మన తెలుగుడివిరా రవిగా అని నేను మాట్లాడుతున్నా, తప్పు పట్టుకోకు, మనం ఫ్రెండ్స్ కాబట్టి.
అమ్మ బాల్ తాగి కదా ఆడికి పౌరుషం ఉన్నదానికి.
ఇను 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 మనం ఫ్రెండ్స్ కాబట్టి నేనేమంటున్నా కాబట్టి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి, దేవుడు ఇచ్చిండు కాబట్టి.
ఓకే.
హలో రవి, నాకు పొలాలు, నాకు ఇల్లు, ముంగిలి అన్ని దేవుడు ఇచ్చిండు కాబట్టి, నేను డబ్బు గలోని కాబట్టి నేను డబ్బులు పెడతా అంటున్నా.
సంతోషం.
కానీ నేను డబ్బు అహంకారం చూపిస్తలేను ఇక్కడ.
అవునవును.
నువ్వు గెలుచుకో రవి, గెలుచుకో.
ఓకే.
నేను డబ్బులు అహంకారం చూపిస్తలేను. ఆ లక్ష్మీ అమ్మవారికి నన్ను క్షమించుగాక, లక్ష్మీ అమ్మవారు నన్ను క్షమించుగాక. నేను డబ్బు అహంకారం చూపిస్తలేను, నా దగ్గర ఉన్నదాన్ని డబ్బు అహంకారం చూపిస్తలేను.
మీరు కోటి రూపాయలు ఇచ్చినా నాకు అక్కర్లేదు, మా దేవుడు ఇచ్చింది నాకు చాలు.
ఇండ్రా, అరే ఇండ్రా, నేనేమంటున్నా, నా మాట ఇండ్రా.
చెప్పండి.
నేను మా లక్ష్మీ అమ్మవారిని కోరుతున్నా, అమ్మవారు నేను మాట్లాడిన దానికి క్షమాపణ కోరుతున్నా, నేను డబ్బు అహంకారం చూపిస్తలేనమ్మా. మా రవి గారి కళ్ళు తెరిపిస్తందుకు నేను 1,00,000 రూపాయలు పందెం పెట్టుకుంటున్నామ్మా, నాకు అనుమతి అమ్మా, నాకు అనుమతి అమ్మా అని ఆమెను అడుక్కుంటున్నా. నా డబ్బులే, డబ్బులు నావే.
అవును.
నేను పందెం కాసుకుంటున్నా, నేను అహంకారంగా చూపిస్తలేమ్మా, ధర్మానికి పందెం కాస్తున్నమ్మా, ధర్మానికి పందెం కాస్తున్న రవి గారితోటి నేను డబ్బు అహంకారం చూపిస్తలేను తల్లి. మా దాంట్లో ఒకటి మేమేం చేస్తామంటే లక్ష్మీ అమ్మవారికి ధనంకు చాలా ప్రాధాన్యత ఇస్తాం రవి. ఏం ప్రాధాన్యత ఇస్తామంటే మేము అహంకారం చూపియం, డబ్బులు వాడు ఉంటాయనుకో, మేము డబ్బులు ఇట్లా ఎగదలం అంటే మాకు ఇంత ధనం ఉంది, అంత ధనం ఉంది, నేను ఇంత ధనం ఉంది, అంత ధనం ఉంది అని ఇట్లా మాటలు మాట్లాడడం. అయితే నేను ఇప్పుడు ఏమంటున్నారు రవి, ఇప్పుడు ఏ మ్యాటర్ మీద అయినా, ఏ మ్యాటర్ మీద అయినా, రాధా మనోహర్ దాస్ మ్యాటర్ మీద అయినా, గోపి గారి మ్యాటర్ మీద అయినా, కరుణాకర్ గారి సుకుర మ్యాటర్ మీద అయినా, మా దేవి దేవతల మ్యాటర్ మీద అయినా, నువ్వు ఎనీ ఐటెం కోరుకో, హలో ఎనీ కోరుకో. మన పద్యం ఏం తెలుసా? నిజాయితీగా ఓడిస్తే నువ్వు గెలుస్తావు, నీకు 1,00,000 రూపాయలు ఇచ్చేస్తా. నిజాయితీగా గెలుస్తే నలుగురు మెచ్చాలి, నలుగురు క్రైస్తవులు మెచ్చాలి, నలుగురు హిందువులు మెచ్చాలి. హలో,
అవునవును.
నలుగురు హిందువులు మెచ్చాలి, నలుగురు క్రైస్తవులు మెచ్చాలి. ఇద్దరు, నువ్వు నలుగురిని తెచ్చుకోవాలి, నేను నలుగురిని తెచ్చుకుంటా.
ఓకే.
మనం ఏం చేస్తామంటే నిజాయితీగా బెట్టింగ్ కడతాం ఏదైనా విషయం మీద. ఇది రాధా మనోహర్ దాస్ తప్పు, ఇట్లా తప్పు, ఇది తప్పు చేసిండు అన్నావు అనుకో, నువ్వు గెలుచుకోవాలి, 1,00,000 రూపాయలు గెలుచుకోవాలి. ఆయన వదిలేయాలి, మన ఇద్దరి మధ్యలో పందెము. ఆయనను ఓడించినావు అనుకో, నేను 1,00,000 రూపాయలు ఇస్తా కదా నీకు.
ఓకే.
ఆయనను వదిలేయాలి, నా ముంగట తిట్టొద్దుగా. అర్థం కాలే నీకు?
అవునవును.
ఇప్పుడు ఆయన వదిలేయాలి, ఆయన మంచోడా చెడ్డోడా, ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు తిట్టినావు, ఆయన ఏమో తిట్టినావు, అవన్నీ వదిలేయాలి. ఇప్పుడు ఇలా పందెం కడతా నేను, పందెము
కాయినా?
నేను పందెం కడతా రవి.
Okay okay.
నేనేం పందెం కడతా తెలుసా? రాధా మనోహర్ దాస్ దిక్కెళ్ళి నేను 1,00,000 రూపాయలు నేను పెట్టడానికి తయారు, నేను డబ్బులు పెట్టడానికి తయారు.
ఓకే.
గోపి గారి దిక్కే 1,00,000 రూపాయలు పెట్టడానికి తయారు.
విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, నిరాశల అలజడిలో కుంగితీసు
మా మా రవి పిల్లల్ని తీసుకుపోయి యేసు పిచ్చోళ్ళని చేసినవయ్యా యేసుగా, పిచ్చోళ్ళని చేసినవయ్యా మా యేసు, మా రవి గారిని తీసుకుపోయి యేసు మాట్లాడుతా మాట్లాడుతా పాటలు పాడతాడయ్యా, ఆయన మంచి మనిషేనయ్యా యేసు. ఒక్క నిమిషం విను రవి, రవి, రవి.
సదానంద గారు మీ టోన్ బాగుంటది.
ఇను, ఒక్క నిమిషం విను. నా టోన్ బాగుంటుంది, నేను కూడా బాగుంటా, నేను కూడా మంచి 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 అనుభవశాలిని, అన్నిట్లా ఆల్రౌండర్ను నేను, ఆల్రౌండర్ను.
Okay okay.
All rounder అంటే నువ్వు తప్పుగా తీసుకోకు. ఆల్రౌండర్ అంటే చెడులో కాదు, చెడులో కాదు.
Carry on, carry on. భారమైన ఈ సేవను నీ చెయ్యలేనని అనుకునగా యేసయ్యా మానురాగం నన్ను పెంచు ఎన్నటికీ.
ఈ ఈ హిందువులను ఎందుకు ఓడిస్తలేవయ్యా, ఓ యేసయ్యా, హిందువులను ఎందుకు ఓడిస్తలేవయ్యా, నీ దగ్గర దమ్ము లేదా ఓ యేసయ్యా, హిందువులను ఆ?
సదానంద గారు మీ టోన్ బాగుంటదండి. పోరాటంలో ఎదురాయ శోధనలు నిరాశలాల జడిలో పొంగితి విశ్వాసంలో. Okay okay, carry on, carry on.
అయితే ఇను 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 అయితే ఇను, నేను మధ్యలో ఎందుకు ఆగిన అంటే నేను డిస్టర్బ్ చేయొద్దని ఆగినా. రవి, రవి, ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకో, నేను మాట మీద ఉండకపోతే, నేను మాట మీద ఉండకపోతే నేను నలుగురు చెప్పు తీసుకొని కొట్టుకుంటా వాళ్ళ ముంగట.
ఓకే. ఎందుకలగా చెప్పు
ఇను, నేను మాట మీద అంటే ఇప్పుడు నేను మాట్లాడినా కదా, నేను ఫెయిల్ అయితే నీకు డబ్బులు ఇవ్వలేకపోయినా అనుకో, ఇప్పుడు నీకు డబ్బులు ఇవ్వలేకపోయినా, ఇను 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 ఇను, నేను మాట ఇచ్చి, అరే ఇను, నేను మాట ఇచ్చి, అది
నాకు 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 దాన్ని బట్టి వింటూనే ఉన్నాను, ఇంకేం వినాలి?
అరే నేను 1,00,000 రూపాయలు ఆడ పెట్టినా, ఇను, అరే ఇను, నేనేమంటున్నా, నువ్వు దేవి దేవతల కాడికేలి, గోపి కాడికేలి, రాధా మనోహర్ దాస్ దిక్కేలి కాడికేలి, నువ్వు సబ్జెక్ట్ ఎవరిదని ఎన్నుకొనరా,
నాకు టైం ఇచ్చిన మా టైం. ఓకే.
ఎవరిదని ఎన్నుకొనరా. మేము అక్కడ తప్పు ఎవరిది జరిగింది, స్టార్టింగ్ గోపి గారు ఎందుకు తిట్టిండ్రు, ఇను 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 ఇను, అరే ఇను, డిస్కస్ చేట,
మేము భయపడము, మేము భయపడము.
అరే ఆగరా నాయనా, ఆగు జరసేపు ఆగు.
ఓకే భయ్యా, బాయ్ బాయ్.
ఇను, అయితే ఇను, ఏమంటున్నా తెలుసా రవి, నీకు రాధా మనోహర్ దాస్ గారిది విషయం తీసుకున్నావు అనుకో, ఇను ఇను, అక్కడ ఏం జరిగింది, మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి.
ఫోన్ చేయలేదు అంటారా? సదానంద గారు ఒక నిమిషం, మళ్ళీ చేస్తాను. ఓకే ఓకే, మా వాళ్ళు వచ్చారు.
స్టేట్మెంట్ ఇచ్చినా కదరా, నేను స్టేట్మెంట్ ఇచ్చినా కదా, ప్రూఫ్ చేస్తా. కొండంత రాగం తీస్తారు, రాగం తీస్తారు, అందులో గిటార్లు కూడా ఉంటాయి, గిటార్లు. ఆడు అని పెద్ద రోగం వస్తారంట, గిటార్ వాయిస్తే పోతుందంట, గిటార్ ఉంటుంది అందులో బైబిల్లా.
గిటార్ వాయిస్తారంట ఆ రోగం అప్పటికప్పుడు గిటార్ వింటేనే పెద్ద రోగం ఉంటదంట వానికి. రోగమో నొప్పో కడుపులో నొప్పో అది ఏమో శనియో ఏదో ఉంటది. ఆ గిటార్ వాయిస్తేనంట అది పోతుందంట. అట్లా అసలు కొండంత రాగం తీసి పిచ్చకుంట పాటలు పాడేటివి ఉన్నాయి. ఆడంట ఇను శబ్దంతో ఇను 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 ఇను, ఇంకున్నది నేను చూస్తున్నా ఈడ టైం. ఇను ఇను అయితే ఇను రవి రవి ఈడ ఏం చేస్తున్నంటే మోహపు చూపు చూడకు అని అని రాసుకున్నారు. మోహపు చూపు చూడకు కానీ బిడ్డల తనం వండుకోరా లోతు అని ఇచ్చిండ్రు అనమాట. మోహపు చూపు చూడకురా నువ్వు లోతు.
లోతు స్టోరీ ఎప్పుడు జరిగింది? యేసు ఎప్పుడు వచ్చాడు?
అరే ఇంద్రా అరే ఇను లేసుగాడే అరే ఏసుగాడే ఏవో అంటారు కదా మీరు.
ఏం తినేది? పేలుతూ ఒకడు ఊరుకోడు ఎవడు? ముందు రాధామనోహర్ గారికి తన్ను, అప్పుడు బుద్ధి వస్తుంది మీ అందరికి.
ఇన్రా అరే ఇన్రా
90 లక్షలు ఇస్తామని చెప్పేసి డిబేట్కి పిలిచి వస్తాం మేము వస్తామంటే అది అమ్మ రమ్మని నాతో డిబేట్కి రమ్మని నా కొడుకుని వచ్చే పోసేస్తాడు, నాతో డిబేట్కి వస్తాడు రాధామనోహర్ గారు.
అరే అరే క్రైస్తవ లంజా కొడుకు, అరే క్రైస్తవ లంజా కొడుకులు అట్లుంటారు కానీ అరే ఇన్రా అరే ఇన్రా మీ అరే ఇన్రా మా గురువు ఆయన.
ఏంటి ఏం తినేది బొచ్చినేది? నువ్వు అలా చెప్పుకుంటూ పోతుంటే మా మేము చెప్పిన విను.
నేను మాట్లాడుతున్నా కదా బే. అరే నేను మాట్లాడుతున్నా కదా సాలే.
ఏంది నువ్వు మాట్లాడేది? రాధామనోహర్ గారు ఛాలెంజ్ చేసి దెంగినవేంటి?
అరే అవు బే నేను మాట్లాడుతున్నా కదా బాడకో నేను మాట్లాడు అరే నేను నిలబడుతున్నా కదా బే.
ఆ లంచం ఛాలెంజ్ చేసి నిలబడాలా?
నేను
రాండి రాండి నా దగ్గర డిబేట్ కింద రండి. ఆ లంచ బూతులు లంచ కొడుకు దగ్గర కూర్చొని ఆడికి నచ్చిన మాట శివం ఛాలెంజ్ చేసింది మా శివన్న విజయప్రసాద్ రెడ్డి రా, నేను వస్తాను నా కొడుకు రా, నీకు ఎన్ని బుద్ధలో ఎంత దమ్ము రా నా కొడక అని చెప్పాడు.
అరే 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 రవి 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 రవి
ఈ లంగా పారిపోయి ఆ బూత్ బ్యాచ్ దగ్గర కూర్చొని ఈ నా కొడుకు నాకు కనబడితే నా కొడుకు ఆడి పేరు నా మెడలో వేసుకుంటున్నాను చెప్పు లంజా కొడుకు వేసుకొని ఏంటి నీతో 100 మంది పిల్లలు కంటానని వేషాలు అంటాడు.
రవి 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 నీకు బీపీ, అరే నీకు బీపీ ఉందిరా, అరే నీకు బీపీ ఉందిరా, అరే నీకు బీపీ ఉందిరా. రవి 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 నేను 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 ఒక్క నిమిషం ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇన్రా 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 నేను ఆన్సర్ ఇస్తా, నేను ఆన్సర్ ఇస్తా.
కామంది నా కొడుకు జాగ్రత్తగా ఉండండి. మీ ఏంటండి మీరు మాట్లాడేది? నీకు గౌరవం ఇస్తాను నేను, అటువంటి లంజా కొడుకు గౌరవం ఆ బూత్ లంజా కొడుకు చెప్పండి గోపి గారికి.
అరే ఆగాగు నేను రవి.
ఆడి పేరు నా మెడలో వేసుకుపోతే నా పేరు రవి గారే కాదు.
అరే ఇన్రా నేను ఒక మాట ఇను.
ఆడికని నాకు కనబడ్డాడు అదే లాస్ట్ రోజు అయిపోతాడు.
అరే ఒక నిమిషం దోస్తులం కదా బే, ఒక నిమిషం నా మాటిను.
దోస్తులు కాబట్టి మీతో మర్యాద మాట్లాడుతున్నా.
అరే రా మనం ఏమంటున్నా, అరే ఇన్రా ఒక మాట ఇన్రా, నువ్వు కోపం అరే నేను ఏమంటున్నా, నేనేమంటున్నా, నీ విషయం తీసేస్తా ఇను, నేను విషయం తీసేస్తా నేను ఒక్క నిమిషం నాకు ఒక్క నిమిషం తీసేస్తా.
చెప్పండి చెప్పండి సదానంద్ గారు చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఏమైతే తెలుసా, ఒక డాక్టర్ ఉంటాడు. ఒక డాక్టర్ను మనం తంతాము. ఎప్పుడు తంతాము?
ఆడు మాట తప్పున్నప్పుడు
కాదు, మా డాక్టర్ని ఎప్పుడు తంతాం అంటే మనకు పిచ్చినప్పుడు తంతాము. నాకు నాతో మాట్లాడుతున్నప్పుడు నాతోటి అరే ఇంట్రా నాతోటి ఇంట్రా, అరే నాతోటి ఇంట్రా, అరే నాతోటి ఇంట్రా, నాతోటి ఇంట్రా, అరే నాతోటి ఒక్క నిమిషం టైం ఇస్తాను రవి దోస్తు, నువ్వు నాకు ఒక్క నిమిషం టైం ఇరా.
ఆడు పిచ్చి లంజావాడు డాక్టర్ బొక్కల డాక్టర్ కూడా డాక్టర్ పని చేసుకోకుండా ఈ లంజ నా కొడుకులతో తిరగడం ఏంటాడు? మరి నేను దోస్తుని కాదు, నాకు ఇవ్వచ్చు కదా టైము.
ఒక్క నిమిషం నీకు ఇస్తా కదా, గంట ఇస్తా, గంట ఇవ్వకుంటే చెప్తాడు కొట్టు.
నాకు గంట అవసరం లేదు, 2 నిమిషాలు చాలు.
సరే ఇస్తా ఆగు, ఒక్క నిమిషం ఆగు.
చెప్పండి.
ఇప్పుడు ఒక డాక్టర్ ఏం చేస్తాడంటే మా దృష్టిలో ఆయన డాక్టర్, ఇను మంచిగా ఇను, ఇన్నాక మధ్యలో దూరకు.
ధోరణి
మాకు ఆయన డాక్టర్. ఏం డాక్టర్ అంటే
బొక్కల డాక్టర్.
ఇను, అరే ఇట్లా మా పిల్లలందరూ ఇప్పుడు సదానంద్ కూడా రేపు సదానంద్ కూడా పోతాడు బయటికి, సదానంద్ కూడా పోతాడు, పోయి పోయి రవి గాని లెక్క తిడతాడు దేవుళ్ళను.
పోతాడు, ఎవరైనా పోవాల్సిందే.
ఇను అరే ఇన్రా మళ్ళీ మధ్యలో దూరకు నువ్వు దోస్తు.
Okay fan.
నువ్వు ఇప్పుడు నా ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాము, ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాము మన ఇద్దరము.
Okay
ఇను.
okay brother.
ఇప్పుడు సదానంద్ కూడా పోతాడు, పోయి తిడతాడు, దేవి దేవతలను తిడతాడు, నన్ను తిడతాడు, అందులోకి పోయి తిడతాడు. సదానందుకు చెప్తున్నా, సదానందు నేనైతే పెళ్లి చేసుకోలేదు, నేను పెళ్లి చేసుకోలేదు, నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకో, నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకో, నీకు ఏం దక్కున్నది, నువ్వు అన్ని తల్లిదండ్రిని మొక్కు, ఏ దేవుని మొక్కకున్నా నడుస్తుంది, తల్లిదండ్రిని మొక్కుకో, తల్లి తండ్రిని కళ్ళ ముంగడ మొక్కుకో, తల్లిదండ్రి చచ్చిపోతే ఫోటోలన్నా మొక్కుకో అని బుద్ధి జ్ఞానం చెప్పి మా గురువులు ఏం చేస్తారంటే తల్లిదండ్రి ఫస్ట్, తర్వాత గురువు, తర్వాత దైవము, నాలుగో స్థానం ఇస్తారు మా దాంట్లో. ఇచ్చినాక రవి, ఇచ్చినాక ఏమవుతుంది అంటే ఈడ సదానందు మళ్ళీ నేను పోయి నేను క్రైస్తవంలో కలిసింది అనుకో, నీ ఎంబడి నేను బాప్తిజం తీసుకున్నాను అనుకో, వీనికి విషయం ఎక్కుతుంది నా పిల్లగానికి అని ఆయన కొట్లాట ఏం తెలుసా, ఆయనకు భార్య పిల్లలు ఉండరు. ఇను అని జాన్సన్ గారు ఏం చేసిండు, మధ్యలో మాట్లాడకు, నువ్వు మధ్యలో మాట్లాడితే మనం నేను పెట్టేస్తా ఫోను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అని జాన్సన్ గారు ఏం చేసిండు తెలుసా, ఆయన మీదకి ఎరేసిండు వాని పెళ్ళాన్ని. మంచిగా ఇను, నేను నీకు కావాలంటే వీడియో పెడతా. ఇను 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 నువ్వు మధ్యలో మాట్లాడకు, నువ్వు మధ్యలో నీకు సమయం ఇస్తా, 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 అరే నీకు సమయం ఇస్తా రవి, అరే నీకు సమయం ఇస్తారా, నీకు సమయం, అరే నీకు సమయం ఇస్తారా, నీకు సమయం,
కాదు, ఈడి బుద్ధి ఏటైంది? ఎరేస్తే ఈడు స్వామి కదా, ఈడి బుద్ధి ఏటైంది? ఈడి బుద్ధి ఏమైంది? ఈడు స్వామి కదా, అడిపింది పడవని చెప్పాలి కదా. దరిద్ర నా కొడుకు అడిపింది పడవని చెప్పాలి. 100 మంది పిల్లలు కనాలి, గొడ్డు మాసం తిను. నేను దేవుడు హిందూ మతంలో ఉన్నప్పుడు నేను అన్ని వ్యసనాలు చేశాను.
అరే అరే
నేను దేవుడు నమ్ముకున్నాను, సిగరెట్లు, మందు, అమ్మాయిలు, కైనీలు అన్ని మానేశాను.
అరే అరే ఇన్రా, అరే అరే ఇన్రా, నీకు సమయం ఇస్తారా, అరే నీకు సమయం ఇస్తా అన్నా కదా.
అది నా సాక్ష్యం. నువ్వు హిందూ మతం నుండి ఏం మానేసావు చెప్పు. మరి ఇష్టమన్నప్పుడు
ఇను ఇను ఒక్క నిమిషం అయిపోయింది నాది అయిపోక ముందు దూరొద్దు, దూరితే మళ్ళా లేట్ చేస్తా.
చెప్పండి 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 సదానంద గారు.
అయితే ఇను, ఇప్పుడు ఏమైందంటే ఒక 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 సన్యాసి దగ్గరికి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ నేను పెడతా. ఆయన ఏం చేసిండు తెలుసా, మెల్లగా మాట్లాడుతుంటే, అమ్మా నీతోటి 100 మందిని గణాలని ఉంది కానీ, 100 మందిని గణాలు ఉంది కానీ, చెప్పింది తినరా, అరే చెప్పింది తినరా, చెప్పింది తినరా రవి.
నానాడు ఉంటే గొట్ట అందరూ.
ఇప్పుడు నేను కూడా నీకు జోక్ చేస్తా ఇను.
సరే సరే సరే,
ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కాకముందు మనం తిట్టుకున్నాం, ఒకరినొకరు తిట్టుకున్నాం, తిట్టుకున్నాం.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు తిట్టుకుంటామా మనం?
లే లే.
మనం తిట్టుకోము. అదే అన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే, జాన్సన్ గారి పెళ్ళాము, రెండో పెళ్ళామా మొదటి పెళ్ళామా నాకు తెలియదు, ఫోన్ చేసి నేను వినాలి వినాలి, అరే ఇన్నాక నేను తప్పు, అరే నా తప్పు మాట్లాడితే నువ్వు నన్ను తిట్టురా, నా తప్పు మాట్లాడితే నన్ను తిట్టు.
ఆయన పాస్టర్ అండి, ఒక్కటే బెల్లం ఉంటది. తప్పండి, తప్పుడు మాట్లాడకండి, తప్పు. మన ఇద్దరం ఫ్రెండ్స్, మన ఇద్దరం
ఏమంటున్నా, తప్పు మాట్లాడితే నన్ను తిట్టు ఇను. అయితే ఇప్పుడు ఏమైతుంది రవి, అట్లా ఏమైందంటే ఫోన్ చేసే వరకల్లా ఆయనకు తెలుసు అనమాట. ఇలాంటి ఫోన్లు ఆయనకు బాగా వస్తాయి, ఇట్లాంటి ఫోన్లు వస్తాయి, అన్ని ఎట్లా డీల్ చేయాలో ఎట్లా మాట్లాడాలో ఆయనకు తెలుసు. ఆయన తలుచుకుంటే పెళ్లి కూడా చేసుకోవచ్చు, ఆయన ఎవరేం కాదన్నారు, మంచిగా నువ్వు. ఆయన తలుచుకుంటే ఆయన పెళ్లి చేసుకోవచ్చు సన్యాసం ఇచ్చిపెట్టి.
ఆడ ఎన్ని కొంపల్లో దూరుతానో నాకు తెలుసు.
చెప్పింది నేను మళ్ళీ మధ్యలో మాట్లాడు, దూరంగా బాడుకో రా నువ్వు నా ఫ్రెండ్.
ఆడు ఎన్ని కొంపల్లో దూరుతాడు తెలుసు. ఆడు నువ్వు వెనకేసుకుని రాకు.
అరే అరే ఆగ్రా, నువ్వు దూరం రా నువ్వు.
నీకు నేను గౌరవిస్తాను, అటు ఎవరికి గౌరవం ఆడు పెద్ద జాగ్రత్తగా ఉండండి ఆడుతాను మీరు.
అరే నువ్వు దూరం రా, నువ్వు 2 నిమిషాలు రవి. అరే రవి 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 రవి, నువ్వు దూరకుంటా 2 నిమిషాలు ఇన్నాక నువ్వు తిట్టు.
మీ మీద నాకు గౌరవం ఉంది. ఆ, ఆ.
నువ్వు 2 నిమిషాలు ఇన్నాక నీకు విషయం ఎక్కది, విషయం ఎక్కలేదు అనుకుంటా.
కరెక్ట్, మరి నీడు బుద్ధి ఏమైందని నేను అడుగుతాను మిమ్మల్ని.
2 నిమిషాలు ఇన్నాక నీకు నచ్చలేదు అనుకో, అందులోకి వెళ్ళి ఇది తప్పను ఇను.
ఆ, ఆ.
ఇప్పుడు నువ్వు సన్యాసి అనుకో, రాధా మనోజ్ లాగా సన్యాసి అనుకో.
ఒక్క నిమిషం ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషం.
ఆ, ఆ.
మళ్ళీ ఫోన్ చేస్తాను ఏమంటే.
ఆ, చెయ్యి.